అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, శని స్థానంలోకి రాహుగ్రహ ప్రవేశం చేస్తే ఎటువంటి మార్పులు సంభవిస్తాయి? అలాగే దీని ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా చూపిస్తుంది? కాస్త వివరించండి.
తప్పకుండా. ఈరోజు మనం గమనించినట్లయితే 9 జూలై రోజు వచ్చేటప్పటికి రాహుగ్రహ మార్పు నక్షత్ర పరివర్తన అనేది జరుగుతుందన్నమాట. నక్షత్ర పరివర్తన అనేది చాలామందికి తెలియదు, దానికి ఐడియాలజీ కూడా వచ్చేటప్పుడు. ఎందుకంటే రాబోతున్నటువంటి 8 నెలల కాలము రాహుగ్రహ మార్పు అనేది ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే ఉండబోతుంది. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో వచ్చేటప్పటికి రాహు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో, రాహు ఎప్పుడు వచ్చేటప్పటికి తిరోగమనంలో వెళ్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు తన యొక్క స్థితిగతి వచ్చేటప్పటికి మీనంలో కొనసాగుతున్నది. మీనంలో ఎప్పుడైతే ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాబోతున్నటువంటి 9 నెలల కాలం, 8 నెలల కాలం అప్రాక్సిమేట్గా అంటే మార్చి 2025 వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే 17 మార్చి 2025 వరకు కూడా ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిగ్రహ అంటే శని యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి ఒక నక్షత్రం అన్నమాట. దాని మీద దానిలో ఉంటుంది. ఇక ప్రభావం వచ్చేటప్పటికి 27 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో 27 నక్షత్రాల మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అసలు మనం గోచర రీత్యా మనం గమనించినట్లయితే నక్షత్రాలు 27 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక కాలపురుషుడు ఎవరైతే ఉన్నారో, అంటే మన యొక్క పురుషుల్లో కాలపురుషుడి ప్రకారంగా మనం చూసుకుంటే శిరస్సు అంటే ఏదైతే నక్షత్రం మొదటి నక్షత్రం ఉంటుందో అది శిరస్సు అవుతుంది అన్నమాట. ఆ శిరస్సులో ఉన్నటువంటి రాహువు తన యొక్క దృష్టిని మిగతా 27 నక్షత్రాల మీద ఎప్పుడైతే చూస్తాడో ఆ యొక్క 27 నక్షత్రాల మీద కూడా యొక్క ప్రభావం ఉంటుందని చెప్పి గోచార శాస్త్రంలో ఉన్నటువంటి కాన్సెప్ట్ అన్నమాట. ఇది నక్షత్ర రీత్యా మనం నిజంగా యాక్చువల్గా తెలుసుకోవాలి ఫలితం అని అన్నప్పుడు ఎప్పుడైనా సరే నక్షత్రం ఫలితమే తెలుసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎగ్జాక్ట్ రిజల్ట్ కూడా వస్తుంటుంది. ఇప్పుడు నడవబోతున్నటువంటి పరిస్థితి కూడా దాని ప్రకారంగానే నేను ఇప్పుడు వివరించబోతున్నాను. మొత్తం 27 నక్షత్రాలకి ఎటువంటి ప్రభావం ఉంటుంది. అలాగే వచ్చేటప్పటికి రాహుకి శనికి ఉన్నటువంటి కంపాటబిలిటీ కూడా మనం చూద్దాం. ఇప్పుడు రాహుకి శనికి కంపాటబిలిటీ మనం చూసుకుంటే మిత్రత్వం అనేది కూడా ఉందన్నమాట. సో కాబట్టి రాహు వచ్చేటప్పటికి శని యొక్క స్థానంలోకి ప్రవేశించినప్పటికీ కూడా పూర్తిగా ఇంకంపాటబుల్ అయి డిజాస్టర్గా అయితే ఎవరికి హాని అయితే ఎక్కువగా చేయదు. కానీ నక్షత్ర మార్పు అనేది డెఫినెట్గా ఒక నక్షత్రం మారినా సరే, ఎందుకంటే చాలా స్లో మూవింగ్ ప్లానెట్ అన్నమాట. అందుకనే మనకు 1.5 సంవత్సరం పాటు రాహుగ్రహ కేతుగ్రహ మార్పులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి స్లో మూవింగ్ ప్లానెట్ ఎప్పుడైతే 27 నక్షత్రాలు ఒక నక్షత్రం మారటానికి 8 నెలల కాలం పడుతుంది. ఆ 8 నెలల కాలం ఒకే నక్షత్రంలో ఉంటుంది కాబట్టి దాని యొక్క విషయం కూడా తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
గురుగారు, ఈ రాహుగ్రహ ప్రవేశం అనేది ఎప్పటి నుంచి మొదలవబోతుంది? అలాగే మొదలైన తర్వాత ఎప్పటి వరకు ఈ మూమెంట్ అనేది ఉండబోతుంది?
ఈ యొక్క రాహుగ్రహ ప్రవేశం వచ్చినప్పటికి 9 జూలైన మధ్యాహ్నం 1:28 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది.
రేపు రాబోతున్నటువంటి 9 జూలై ఇది వచ్చేటప్పటికి ఇది కంటిన్యూషన్గా జరుగుతూ ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పటితో ఇది సమాప్తం అవుతుంది అన్నమాట. అంటే దగ్గర మనకి 8 నెలల కాలం అనేది టోటల్గా ఈ యొక్క పీరియడ్ అనేది ఉంటుంది. 2025 మార్చి వరకు కూడా ఒకటే నక్షత్రంలో రాహు యొక్క మార్పు అనేది జరుగుతూ ప్రవేశం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క 27 నక్షత్రాలకు కూడా ప్లస్ ప్రతి రాశి వారికి కూడా ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
శని స్థానంలో రాహుగ్రహ ప్రవేశం వల్ల మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే ప్రవేశం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండబోతుంది, అలాగే దీని ప్రభావం అనేది ఎలా ఉంటుంది కాస్త వివరించండి.
తప్పకుండా ఇప్పుడు మనం చూసినట్లయితే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి శని అవుతాడు. సో రాహు వచ్చేటప్పటికి శనిగ్రహ నక్షత్రంలోకి వెళ్తుంది అన్నమాట. రాబోతున్నటువంటి 8 నెలల కాలం వచ్చేటప్పటికి ఎలా ఉండబోతుంది, ఇది ఫలితం ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్లయితే శనికి రాహుకు వచ్చేటప్పటికి కంపాటబిలిటీ అనేది పాజిటివ్గానే ఉంటుంది. కాకపోతే గోచార రీత్యా నక్షత్ర గోచారం అంటారన్నమాట. నక్షత్ర గోచారంలో నక్షత్రం ఒక నక్షత్రం వచ్చేటప్పటికి ఇంకొక నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రంలోకి మారినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనం గమనించవచ్చు అన్నమాట. అలా గమనించినట్లయితే మనకు ఓవరాల్గా దీని ఇంపాక్ట్ అనేది ఏంటి అనేది తెలుస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే కొన్ని కొన్ని స్థానాల్లో గోచారంగా గ్రహ గోచారంగా చూసినప్పుడు ఆ స్థానాల్లో బాగానే ఉండొచ్చు, కాకపోతే నక్షత్ర ప్రకారంగా వాళ్ళకి మంచి పాజిటివ్ ఇంపాక్ట్ రాదన్నమాట. దానికి కారణం ఏంటంటే నక్షత్రానికి సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వదు నక్షత్రంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనం గమనించినట్లయితే 9th July రాబోతున్నటువంటి జూలై మధ్యాహ్నం 1:28 ఈ యొక్క మార్పు జరగబోతున్నది. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాబోతున్నాడు. అలాగే రాబోతున్నటువంటి 2025 మార్చి 17వ తారీఖు వరకు కూడా అక్కడే ఉంటుంది. సో ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే రాహుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. అప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ అనేది రాబోతున్నటువంటి 8 నెలలు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. రాహుకి శనికి వచ్చేటప్పటికి కంపాటబిలిటీ ఉందన్నమాట. ఆ కంపాటబిలిటీ అనేది కొన్ని కొన్నిసార్లు పాజిటివిటీ ఇస్తుంది, కొన్ని కొన్నిసార్లు నెగిటివిటీ కూడా ఇస్తుంది అన్నమాట. ఇప్పుడు శనికి వచ్చేటప్పుడు, ఇప్పుడు మకర రాశి వరకు వచ్చేటప్పటికి ధనస్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. ఏలినాటి శని ప్రభావం ఉంది. కాకపోతే గురువు మంచి స్థానంలో ఉన్నాడు ఈ రాశికి. పంచమంలో గురుగ్రహ సంచారం అనేది ఉంది. ఇప్పుడు మకర రాశి వారికి గమనించినట్లయితే మనకు ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు, మరి అదేవిధంగా శ్రవణ ధనిష్ట నక్షత్ర జాతకులు ఉన్నారన్నమాట. ఇప్పుడు వీటిలోనే ఈ 3 నక్షత్ర జాతకుల్లోనే వచ్చేటప్పటికి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి శిరోభాగం అవుతుంది. శిరోభాగానికి వచ్చేటప్పటికి సంతోషాన్ని సుఖాన్ని ఇస్తున్నాడు. అదేవిధంగా శ్రవణ ధనిష్ట నక్షత్ర జాతకుల మీద వచ్చేటప్పటికి కళ్ళ మీద దృష్టి ఉంటుంది. అంటే రాహుగ్రహ దృష్టి అనేది కళ్ళ మీద ఉంటుంది, రెండు కళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఆ రెండు కళ్ళ మీద వచ్చేటప్పటికి సుఖాన్ని ఇస్తున్నాడు. సుఖాన్ని ప్లస్ అదేవిధంగా సౌఖ్యాన్ని ఇస్తున్నాడు అన్నమాట. సుఖాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళకి ప్రశాంతత అనేది ఎక్కువగా ఉంటుంది. అది అనుకూలమైనటువంటి ఫలితంగానే ఉంటుంది మకర రాశికి అన్నమాట. మకర రాశి వారికి వచ్చేటప్పటికి ఈ సంవత్సరం బాగానే ఉంది. కంపేర్ టు లాస్ట్ ఇయర్ కన్నా ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మకర రాశి, దానివల్లే విన్ అయ్యారు. యాక్చువల్గా చెప్పాలంటే కంఫర్టబుల్ విన్ అన్నమాట. అది యాక్చువల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా పంచాంగంలో కూడా నేను అదే రాశాను అనమాట, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్పి. ఆ టైంకి అసలు యాక్చువల్గా కూటమికి ఫామ్ కూడా అవ్వలేదు. కూటమి గెలుస్తుందని చెప్పి నేనే చెప్పాను, యాక్చువల్గా TV9లో కూడా అది నేనే చెప్పాను. కానీ వితండ బాధలు ఎవరు నమ్మలేదు. కానీ పొలిటికల్గా చెప్పడం అనేది యాక్చువల్గా అంత కరెక్ట్ కాదు, ఎందుకంటే అది చాలా ఇంపాక్ట్, ప్రజలే నిర్ణేతలు అన్నమాట, వాళ్ళకే ఇంకా కరెక్ట్గా ఉంటుంది.
ప్రజలు తీర్పిచ్చాక చెప్తే ఇంకా
కాకపోతే ముందుగా తర్వాత చెప్తే ఎవడు నమ్మడు, అయిపోయింది రిజల్ట్కి నువ్వు ఇప్పుడు చెప్పడం ఏంటి అనుకుంటారు. కానీ ఆ టైంలో చెప్పాను నేను, కరెక్ట్గానే చెప్పాను. రిజల్ట్ కూడా కొంతమంది వితండంగా వాదించారు. సరే, what ever it maybe, ఇప్పుడు వచ్చేటప్పటికి రాహు మంచి స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలం. యాక్చువల్గా వచ్చేటప్పటికి రాజకీయంగా అనుకూలంగా ఉంటుంది, రాజకీయంగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే శని ధనస్థానంలో ఉన్నప్పుడు కుటుంబంలో ఏదో ఒక ఇష్యూ అనేది ఏర్పడుతూ ఉంటుంది. కానీ గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని పాజిటివిటీ ఎక్కువగా ఉన్నప్పుడు నెగిటివిటీ అనేది తక్కువగా కనపడుతూ ఉంటుంది. గురువు పంచమంలో ఉన్నాడు, ఇది వ్యాపార పరంగా కానీ అనుకూలమైనటువంటి కాలం. రాహు కూడా మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇది కెరియర్ పరంగా అడ్వాన్స్ అవ్వగలుగుతారు. 10 మందిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి కానీ, రాజకీయ పరంగా కూడా ఒక అనుకున్నటువంటి స్థాయికి రీచ్ అవ్వగలుగుతారు. ఆఫీసెస్లో కానీ, లేకుండా ఉంటే వృత్తిపరంగా కానీ వీరు చేసేటువంటి పనులకి గుర్తింపు అనేది ఎక్కువగా పొందగలరు అనేది జరుగుతుంది.
అలాగే విద్యార్థులకి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకి దూర ప్రాంత ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు, లేకుంటే విదేశీయానం చేయాలనుకున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. కంఫర్టబుల్గా వచ్చేటప్పటికి ఒక పొజిషన్లో ప్లేస్ అవుతారు, సుఖాన్ని పొందగలుగుతారు ఈ యొక్క నెక్స్ట్ 8 months అనేది.
అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
వైవాహికల్లో వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. వాటికన్నా వచ్చేటప్పటికి సంతాన భాగ్యం అనేది ఉంటుంది మకర రాశి వారికి. ఎందుకంటే పంచమంలో ఉన్నటువంటి గురువు యోగకారకుడు, స్త్రీలకి పురుషులకి ఇద్దరికి వచ్చేటప్పటికి. ఎందుకంటే పంచమంలో ఉన్నటువంటి గురువు దృష్టి వచ్చేటప్పటికి చతుర్థాన్ని చూస్తాడు, భాగ్యస్థానాన్ని చూస్తాడు అన్నమాట. భాగ్యస్థానాన్ని చూసినప్పుడు స్త్రీకి భాగ్యం అనేది మాంగళ్య భాగ్యం, మరి దాంతోపాటు సంతాన భాగ్యం, ఈ రెండు భాగ్యాలు పొందగలుగుతారన్నమాట. వాటితో పాటు వీరికి ఉద్యోగ భాగ్యం అంటే నూతన ఉద్యోగం ప్రయత్నాల్లో అనుకూలత, ఇవనేవి అనుకూలిస్తున్నాయి వీరికి వచ్చేటప్పటికి కంఫర్టబుల్ జోన్లో ఉంటారు.
ఏ పని మొదలుపెట్టినా అది ముందు కదలపోవడం, ఇలా కొంతమంది బాధపడుతూ ఉంటారు. అదేమన్నా నయమయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాహువు గురువు బాగున్నారు, మంచి స్థానంలో ఉన్నారు. ప్లస్ వాటితో పాటు వీరికి వచ్చేటప్పటికి ఈ సంవత్సరం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలే. కానీ శని బాగాలేడు. యాక్చువల్గా వచ్చేటప్పటికి శని ధనస్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇరుగు పొరుగు సఖ్యత బాగుండదు. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో ఒకటి న్యూసెన్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అది కొంచెం ఇష్యూస్. ప్లస్ వీళ్ళు కొద్ది కంట్రోల్డ్గా ఉండాలి.
వాక్ అన్నమాట. అంటే మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మాట్లాడితే, ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ధనస్థానంలో ఉన్నప్పుడు శని కుటుంబంలో ఐక్యతను తగ్గిస్తూ ఉంటాడు. దాంతోపాటు ఇరుగు పొరుగు సఖ్యతను కూడా తగ్గిస్తాడు. అవి రెండు విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం.
మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయంటారు?
మకర రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి శనికి ఆరాధన చేయాలి. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఆ యొక్క గ్రహం అంత బాగలేదు. దాంతోపాటు కేతువు భాగ్యస్థానంలో ఉన్నాడు. కేతు భాగ్యస్థానంలో ఉన్నా సరే గురు దృష్టి భాగ్యస్థానం మీద ఉంది కాబట్టి కొంచెం న్యూట్రలైజ్ అవుతుంది. కానీ ధనస్థానంలో ఉన్నటువంటి శని వల్ల వచ్చేటప్పటికి వీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది కంపల్సరీగా చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది ఎక్కువగా.
శని స్థానంలో రాహుగ్రహ ప్రవేశం వల్ల మకర రాశి వారికి ఎటువంటి పరిహారాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.